ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేను మీ అనుపమ. ఇక శివ పురాణము చాలా బాగుంటుంది. ఏ విధంగా గజాసురుడికి నారదుడు సలహా ఇచ్చాడు, వెనువెంటనే శివుని గురించి ఘోరమైన తపస్సు చెయ్యి, మరి అతన్ని నీ అధీనంలోకి తెచ్చుకో, ఆయన ఎక్కడో కైలాసంలో, నువ్వు ఇక్కడ భూలోకంలో ఉండడము ఏం బాగుంటుంది అని చెప్పి ఉచిత సలహా ఇచ్చి వెళ్ళాడు కదా నారదుడు. ఆ తర్వాత గజాసురుడు ఏ విధంగా మరి అతను ఏం చేశాడు తర్వాత అనేటటువంటి శీర్షిక మరి ఎంతో చక్కగా చక్కటి కథాకథనంతో విశ్లేషిస్తూ సాగేటటువంటి శివపురాణాన్ని మీ ఖాళీ సమయాల్లో కానీ మరి మీకు ఏదైనా సంకటం వచ్చినప్పుడు చక్కగా వినండి. మీకు మీ ప్రశ్నకు సమాధానము అందులోనే దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఉదరమే కైలాసము ఏమిటి శీర్షిక, ఒకసారి కథ ఏంటో తెలుసుకుందాము. అసుర బుద్ధి అంటే సరిగ్గా గజాసుర బుద్ధిలా ఉంటుందేమో. ఎందుకు అంటున్నానంటే వెంటనే నారదుడు చెప్పాడో లేడో వెంటనే శంకరుడు గురించి కఠోరమైన తపస్సు ప్రారంభించాడు. ఎవరు? గజాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు. ఇక అర్చించసాగాడు, అభిషేకించసాగాడు. నవవిధ భక్తి విధానాలు ఉంటూ ఉంటాయి. పాట పాడడం, నాట్యం చేయడము, అభిషేకించడము, నృత్యం చేయడము, ఆరాధించడము, మౌనంగా ధ్యానం చేయడము, ఇవన్నీ కూడా భక్తిలో భాగమే కదా. శ్రవణం అంటే వినడం కూడా భక్తే, చెప్పడం కూడా భక్తే. ఇలా నవవిధ భక్తి మార్గాలన్నీ కూడా అవలంబించాడంట గజాసురుడు. ప్రతి క్షణం కూడా శివనామాన్ని ఉచ్చరిస్తూ అకంఠిత దీక్షతోటి ఇలా కఠోరమైన తపస్సు చేస్తూ ఉన్నాడట. పరమేశ్వరుడు గురించి ఆరాధిస్తూ ఉన్నాడంట గజాసురుడు. అతని నిశ్చలమైనటువంటి భక్తికి ఇక్కడ ఎన్ని ఆటంకాలు ఆటుపోట్లు వచ్చినా ఎక్కడా కూడా ఆ దీక్ష అనేది విరమించడం లేదు, ఆపడం లేదు మధ్యలో. కాబట్టి అతని నిశ్చలమైన భక్తికి బోలాశంకరుడు ముందే భక్త సులభుడు. ఒక చెంబు నీళ్లు పోస్తేనే చాలా ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. అంతటి మంచివాడు కదా మరి పరమేశ్వరుడు. అందుకే బోలాశంకరుడు ఇట్టే కరిగిపోయాడట ఈ గజాసురుడు చేసేటటువంటి తపస్సుకు. మరి ఆ తపస్సు ఎలా ఉంది? చాలా కఠినంగా ఉంది. మరి అతను ఏం అడగబోతాడో కూడా పరమేశ్వరుడికి బాగా తెలుసు. స్వామి, నీవు నా అధీనంలోనే ఉండు అనేటటువంటి కోరిక కోసము ఈ తపస్సంతా చేస్తూ ఉన్నాడంట గజాసురుడు అనేటటువంటి ఈ రాక్షసుడు. తాను ప్రత్యక్షమైతే గజాసురుడు అడగబోయేదేమిటో మరి శివుడు మొత్తం ఈ విశ్వానికే తండ్రి అయిన పరమేశ్వరుడు అంటే ఆయనకు తెలియదా ఎవరి మనస్సులో ఏముందో? కాబట్టి ఇట్టే కనిపెట్టగలిగేటటువంటి సూక్ష్మ బుద్ధి అన్ని ఉండగలిగినప్పటికీ కూడా మరి భక్తికి వశుడైపోయాడు. కాబట్టి ఇక్కడ అన్నీ తెలిసి కూడా పరమేశ్వరుడు ఏమాత్రం వెనకడుగు వేయకుండా, మరి సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా, పరిణామాలు అంటే తర్వాత ఏం జరుగుతుందో అని ఆలోచించకుండా అతని నిర్మలమైన భక్తికి ప్రత్యక్షమయ్యాడు పరమేశ్వరుడు. గజాసురుడు ప్రార్థించిన వెంటనే కూడా ప్రార్థించిన వైనం కూడా అటువంటిదే.
ఇక విడవకుండా ప్రయత్నిస్తూ ఇక విడవకుండా తపస్సు చేశాడు కదా. గజాసురుడు కూడా గొప్ప శివభక్తుడే. రాక్షస సంతతికి అంటే అక్కడ జన్మించాడే తప్ప మరి అవ్వటానికి మహా పరమశివ భక్తుడు కాబట్టి అటువంటి నిశ్చలమైన భక్తికి పరమశివుడు పరవశించిపోతూ ఉంటాడు. ఇక వెనకాడకుండా అతనికి ప్రత్యక్షమై, గజాసుర చెప్పు, ఏమిటి నీ కోరిక, ఎందుకని ఇంత తీవ్రమైనటువంటి తపస్సు చేస్తున్నావు? నీవు ప్రార్థించిన వైనము నన్ను చాలా సంతోషపరిచింది, చెప్పు నీకేం వరం కావాలో అని అడుగుతాడట పరమేశ్వరుడు. అటువంటిది మరి అతని తపశ్శక్తి అంటే నిశ్చలమైన నిర్మలమైన భక్తికి భగవంతుడు ఇట్టే కరిగిపోతూ ఉంటాడు. మరి సత్యానికి ఇది నిదర్శనం, ఇది ఆ అన్న మాటకి ఇదంతా కూడా నిదర్శనం. కనుక ఎదుట సాక్షాత్కరిస్తున్నటువంటి పరమేశ్వరుణ్ణి 1000 విధాలుగా స్తుతిస్తాడు ఈ రాక్షసుడు అయినటువంటి గజాసురుడు. అవ్వటానికి రాక్షసుడే అయినప్పటికీ మహా పరమ శివభక్తుడు కదా, అందుకే శివుడు ప్రత్యక్షమయ్యాడు. సాష్టాంగ దండ ప్రమాణం చేసి, పరమేశ్వర భోలా శంకర, నా మనసులో ఏముందో నీకు తెలీదా? శంకర భక్తవత్సల, మరి భోలా శంకర అంటూ పరిపరి విధాలుగా స్తుతిస్తూ, అఖిలాండ కోటి బ్రహ్మాండానికి నాయకుడివి నువ్వు, ఆది మధ్యాంతరహితుడవు, అంటే అన్ని లోకాలకు కూడా ఆది మధ్యాంతరహితుడవు. ఇక సర్పభూషణుడు అంటే సర్పాన్నే భూషణంగా వేసుకున్నటువంటి వాడు. అతనికి కావాలంటే ఆభరణాలే లేవా పరమేశ్వరుడికి? సర్పాన్ని భూషణంగా వేసుకోవాలా? అది ఏమన్నా ఆభరణమా అనుకోకండి. ఎంతటి విష సర్పాన్నైనా విషం లాంటి మనస్తత్వం ఉన్నా ఎందుకు కరుణిస్తాడో తెలుసా పరమేశ్వరుడు? ఆ నిశ్చలమైనటువంటి భక్తికి తదేకంగా స్వామి నిన్ను నేను ఎట్టి విధంగా కూడా నేను విడిచిపెట్టను, నాకు సుఖం వచ్చినా కష్టం వచ్చినా నిన్ను మాత్రం నేను విడిచిపెట్టను అని ఎవరైతే ఉంటారో వాళ్ళు పుణ్యాత్ములైన రాక్షసులైన ఆయన అనుగ్రహానికి అర్హులే, అంటే క్షమకు అర్హులే అని అర్థం. ఈ చరణాలను ఆశ్రయించిన వారికి అంటే శరణాగతి చేయడం అంటే నీవు తప్ప నాకు ఇహపరంబు అంటే ఇక్కడ గాని పరలోకంలో గాని నాకు నీవు తప్ప ఇంకా మరి ఎవరు గతి లేరు అనేటటువంటి శరణాగతి ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఆయన పాదాల్ని ఆశ్రయిస్తారో, స్వామి నేను దీనుడను అంటే నీవు తప్ప నాకు ఇంకెవరు లేరు, వాటికి అనునిత్యం నమస్కరించి గాని నేను నా దినచర్యకు ఉపక్రమించను. నీకు పూజ చేయకుండా అభిషేకం చేయకుండా నేను ఏ రోజన్నా దినచర్య ప్రారంభించానా? అయినా నిన్ను భక్తవత్సలుడంటారే, మరి నీ నిజమైన భక్తుల్ని విడిచి నీవెక్కడో కైలాసంలో, మరి నేనేమో ఇక్కడ భూలోకంలో, ఇలా ఉండడం ఏమైనా న్యాయంగా ఉందా చెప్పు? భగవంతుడు అయిన నీవు అక్కడ, భక్తుడవైన నేను మరి ఎక్కడెక్కడ ఉండడం ఎలా బాగుంటుంది భూలోకంలో? మరి ఎంత ఆలోచించినా ఇది సబబుగా లేదు. కాబట్టి మరి ఏం చేయమంటావు అని అడిగాడు. అయితే శంకర నా యందు దయతోటి నా హృదయ సీమలోనే నీవు నివాసం ఏర్పరచుకొని ఇక్కడే శాశ్వతంగా ఉండిపో. ఇది ఒక విచిత్రమైన వింత కోరిక అన్నమాట. ఇంతవరకు ఏ భక్తుడికి దక్కనటువంటి అదృష్టాన్ని, అవకాశాన్ని నాకు దక్కించు, అంటే చరిత్రలో నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వు అని అడగడం అన్నమాట. నీవు వశుడవని, భక్తులకు వశుడవన్న మాట నిజంగా నిజమైతే నీవు భక్తులకు నిజంగా వశుడైపోతావు, అంటే కరుణిస్తావు అన్న మాట నిజమే అయితే నాకు ఈ వరాన్ని తప్పకుండా అనుగ్రహించే తీరాలి. నీ భక్తి పరత్వానికి ఇది పరాకాష్ట, అంటే నా భక్తే కాదు, నీ ప్రేమకు దయకు ఇది పరాకాష్ట, అంటే ఇది ఒక పరీక్షా సమయము, మరి నిరూపించుకో అని సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి అడిగాడట గజాసురుడు. భగవంతుణ్ణి ఎక్కడైనా ప్రశ్నించవచ్చా? మరి ఎంత మూర్ఖత్వము అయినా సరే గజాసురుడు నిరూపించుకొని సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి అడిగాడట అంటూ సాగిలపడి మొక్కాడు గజాసురుడు అనేటటువంటి ఈ రాక్షసుడు. అతనిలో నిష్కపటత్వాన్ని, అంటే ఎంత రాక్షసుడు అయినప్పటికీ మరి అతని భక్తిలో ఏమి నిష్కల్మషము, అంటే ఏమి తప్పులేమి లేవు. ఎంత రాక్షసుడు అయినప్పటికీ కోరికలో కూడా నిజాయితీ గమనించినటువంటి పరమేశ్వరుడు మారు మాట్లాడకుండా, అంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా లింగ రూపంలోకి మారిపోయి అతని హృదయ సీమలో ప్రతిష్ఠుడైపోతాడు. పరమేశ్వరుని అనుగ్రహం అంటే అలా ఉంటుంది. భక్తుడు మంచివాడా, చెడ్డవాడా, చెడ్డదారిలో వెళ్ళాడా, మంచి దారిలో వెళ్ళాడా, ఇవేమీ పట్టించుకోడు. అదే మరి బోలాశంకరుడి మహిమ అంటే. ఒకరిని గొప్పవాళ్ళని చేయాలంటే ఒక శివుడికే సాధ్యము. అందుకే శివుడికి మించినటువంటి దైవం ఎక్కడున్నాడు? లేడు. కాబట్టి ఇక దాంతో గజాసురుడు ఎక్కడ లేనటువంటి ఆనందాన్ని పొందాడనమాట. ఇక బహుశా దేవుణ్ణి తనలో ఉంచుకున్నటువంటి మొట్టమొదటి మరి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గజాసురుడు ఒక్కడే. మరి దేవుణ్ణి ఎవరము అధీనంలో ఉంచుకోలేము. ఒకవేళ దేవుడు మన అధీనంలోకి వస్తే ఆయనకు సేవ చేసేటటువంటి మరి ఓపిక కూడా ఉండదు మనకి. దేవుణ్ణి భరించడం అంటే ఏమన్నా మామూలు విషయమా? కాబట్టి మొట్టమొదటి వాడు దేవుణ్ణి ఉంచుకునేటటువంటి అవకాశం కలిగిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఈ గజాసురుడు అనమాట. మరి ఈ మాట అనడంలో ఏం ఆశ్చర్యం లేదు, అతిశయోక్తి అంతకన్నా లేదు. అలా భగవంతుడు భక్తుని కోరికకు బద్ధుడై ఇక్కడే ఉండిపోవడంతో అక్కడ ఈశ్వరుడు మరి కనిపించక భర్త ఏమయ్యాడో తెలీదు. మరి ఈయన దగ్గర బందీఖానా అయిపోయాడు కదా ఈశ్వరుడు. లోకాలన్నీ కూడా అల్లాడిపోతూ ఉన్నాయి. మరి భగవంతుడిని బందీ చేసుకున్నాడు గజాసురుడు తన ఉదరం నందు.
పార్వతీదేవి అయ్యో నా భర్త ఎక్కడా కనిపించడం లేదే, నా మనోనాథుని జాడ తెలియడం లేదే, ఎక్కడ ఉన్నాడు అని చెప్పి వెతుక్కుంటూ ఉంటుందంట పార్వతీదేవి. ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఎలా వెతకాలో, ఎక్కడ వెతకాలో, ఎవరికి చెప్పి వెతికించాలో ఏమీ తెలియడం లేదంట అమ్మకి. ఇక లోకాలన్నీ గాలించి రమ్మని ప్రమదగణాలను పంపించింది. ఇక భర్త ఎక్కడ ఉన్నాడో జాడ తెలియనందున ప్రమదగణాలు ఉంటాయి కదండి, నంది, భృంగి ఇటువంటి వారందరినీ పరివారాన్ని ఇక శివుణ్ణి వెతకండి ఎక్కడున్నాడో అని చెప్పి పంపించిందంట పార్వతీదేవి. ఎక్కడ వెతికినా శివుని పరమేశ్వరుని చిరునామా దొరకదాయే, మరి ఎక్కడున్నాడబ్బా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉన్నారంట వీళ్ళంతా. దేవేంద్రుడు, ఇతర దేవతలు, మునీశ్వరులు తదితర మరి అంతా కూడా ఈశ్వరుడు గురించి ఎక్కడబ్బా ఎక్కడున్నాడు అంటే ఎక్కడున్నాడు అంటూ ఒకటే తర్జన భర్జన పడుతూ ఉన్నారు, ఆందోళన కూడా పడుతూ ఉన్నారనమాట. శివుడు మాత్రం భూలోకంలో తన భక్తుని హృదయ కుహూరంలో అంటే ఈ గజాసురుడు అనేటువంటి రాక్షసుడి ఉదరంలో అంటే పొట్టలో ఆయన లింగ రూపంలో అలా బందికాన అయిపోయాడు. ఈ విషయం ఎలా తెలుస్తుంది పార్వతీదేవికి? అందుకే తెలియక అయ్యో నా భర్త ఎక్కడున్నారు అని చెప్పి అందరినీ పంపిస్తుందట వెతకమని చెప్పి. అతను చేసే నిత్య పూజలను అందుకుంటూ హాయిగా ఉన్నాడట పరమేశ్వరుడు. పరమేశ్వరుడు మాత్రం పార్వతీదేవి గురించి ఆలోచించకుండా తన భక్తుడి సంతోషాన్ని మరి స్వీకరిస్తూ ఉంటాడు తప్ప, మరి ఇంట్లో ఏమీ చెప్పలేదే, మరి ఇలా ఆయన గర్భకుహురంగ రూపంలో మనము అలా నిక్షిప్తమైపోయి ఉంటే నా గురించి వెతుక్కుంటుందేమో, ఇటువంటి ఏమీ లేవు ఆలోచనలు. భక్తుడు అడిగాడు, మరి నేను ఆయన్ని సంతోష పెట్టాలనుకున్నాడు. వెంటనే లింగ రూపంలో ఆయన ఉదరంలో అంటే పొట్టలో వెళ్ళి హాయిగా నిశ్చలంగా చల్లగా కూర్చున్నాడట స్వామి. ఇక ఈయనను బయటికి తీసుకురావటానికి ఎన్ని తంటాలు పడతారంటే ఇక రానున్న కథలో అవన్నీ కూడా మనం తెలుసుకుందాము. పతి కోసం వెతుకులాట. మరి పార్వతీదేవి కూడా ఎక్కడున్నాడబ్బా ఈయన అని చెప్పి అందరినీ పంపించి వెతుకుతూ ఉంటుందంట. ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటూ ఉంటాయి కథలు. ఎంతో ఆసక్తిగా చక్కటి కథా కథనంతో విశ్లేషిస్తూ సాగేటటువంటి శివపురాణాన్ని చక్కగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. నేను మీ అనుపమ. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.